బెంగళూరులో జరిగిన గూగుల్ మీటింగ్కి వెళ్దామా వద్దా అని చెప్పేసి ఆలోచనలో పడినప్పుడు మన సబ్స్క్రైబర్స్ ఎంతో ప్రేమతో మీరు వెళ్ళండి అక్క అని చెప్పేసి నాకు సలహా అయితే ఇచ్చారు. వాళ్ళ సలహా మేరకు అప్పటికప్పుడు నేను బెంగళూరు మీటింగ్కి అయితే వెళ్ళానండి. అప్పటికప్పుడు వెళ్ళడం వల్ల ఏంటంటే రూమ్స్ లాంటివి ఏం బుక్ చేసుకోలేదు. భవానీ గారితో మాట్లాడినప్పుడు మా రూమ్లోనే ఉండండి అని చెప్పేసి ఆవిడైతే చెప్పారనమాట. అందుకని చెప్పేసి నేను ఆవిడ ఉండే రూమ్లో అయితే ఆ రోజు దిగామండి. దిగి అక్కడే ఫ్రెష్ అప్ అయిపోయి అక్కడ నుంచి మేము బెంగళూరు మీటప్కి అయితే వెళ్తున్నాము. మేమైతే మధ్యాహ్నం సెక్షన్ అయితే తీసుకున్నాం అనమాట. ఎందుకంటే పొద్దునే దిగుతాం కాబట్టి టైర్డ్నెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెంటనే బయలుదేరలేము. అక్కడికి వెళ్తే చాలాసేపు కూర్చోవాలి. అందుకని చెప్పేసి మధ్యాహ్నం సెక్షన్ తీసుకున్నాము. క్యాబ్లో వెళ్దామా ట్రైన్లో వెళ్దామా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నామండి. ట్రైనే బెటర్ అనిపించి మేము మెట్రోకి అయితే వచ్చేసాము. ఇంకా మెట్రో అయితే త్వరగా వెళ్ళిపోవచ్చు అనమాట, ట్రాఫిక్ లాంటిది ఏమీ ఉండదు కాబట్టి. ఇంకా మెట్రో ఎక్కేసి మేమైతే గూగుల్ ఆఫీస్కి అయితే వెళ్ళిపోయామండి. వీడియో కంటిన్యూ ఉంటుంది, మర్చిపోకుండా చూడండి.